హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రోటి పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే మెంతికూర అనమాట. మెంతికూరతోటి రోటి పచ్చడి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు మెంతికూర సీజన్లో నేను చాలాసార్లు చేసేదాన్నండి, కానీ ఇప్పుడు కొంచెం నేను బిజీ అవ్వడంతో చేయలేదన్నమాట. అలాగే రోటి పచ్చడి చేసి కూడా చాలా రోజులైంది. అందు గురించి ఈరోజు ఒక చక్కని రోటి పచ్చడి చేసి మీకు చూపించబోతున్నాను. చక్కగా వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకుని తిన్నారంటే అసలు ఈ శీతాకాలం నోటికి మంచి రుచిగా కావాలి అంటే ఇటువంటి చేసి తినాలన్నమాట. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి, ఈవేళ బయట అనమాట, బయట చేసి చూపిస్తాను. ఓకేనండి, ఇదిగోండి మెంతికూర, ఇదిగోండి రెండు కట్టలు, పెద్ద పెద్ద కట్టలు అనమాట. ఇదిగోండి విప్పేసాను కట్టలు. ఇంత కొంచెం ముదురాకు కాకుండా అలాగే లేతాకు కాకోకుండా మధ్యరకంగా ఉన్న ఆకు తీసుకోవాలండి. అంటే ఇలా ఉంటుందన్నమాట, బాగా ముదిరింది తెలుస్తుంది మనకి. ఇలాంటి ఆకు అయితే పచ్చడి బాగుంటుంది. ఇదంతా శుభ్రంగా కోసేద్దామండి. మంచిదండి ఈ పచ్చడి చేసుకుంటే ఒక రెండు రోజులు మూడు రోజులు చక్కగా తినొచ్చు అనమాట. డయాబెటిక్ పేషెంట్లకు కూడా మంచిది కదండి మెంతికూర, బాగా ఉపయోగపడుతుంది. చూసారా, మామిడి చెట్టు మొదటి కూడా వచ్చేసిందండి పూత. ఈ సంవత్సరం అయితే పూత బాగా వచ్చింది కదండి మామిడి చెట్టు.
చాలా బాగా వచ్చింది.
లాస్ట్ ఇయర్ ఎన్నో కాయలు కాయలేదు, పదిహేనో ఇరవై కాయలు వచ్చినాయి.
ఉమ్.
ఈ సంవత్సరం అయితే బాగా వచ్చిందండి పూత. చూపించండి మన వాళ్ళకి, చూస్తారు.
ఇదిగోండి శుభ్రంగా కడిగేసి ఒక ఫిల్టర్లో వేసేసి ఇలా నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనం ఈ నీళ్ళు ఓడిపోయే లోపల మనం ఎండుమిర్చి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి మెంతికూర పచ్చడికి అన్నీ ప్రిపేర్ చేసేస్తానండి. ఇదిగోండి మెంతికూర ఇంత అయ్యింది, రెండు పెద్ద పెద్ద కట్టలు అనమాట. శుభ్రంగా కడిగేసి ఇలా ఫిల్టర్లో వేసేసి నీళ్లు ఓడిపోయే వరకు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇదిగోండి. ఇదిగోండి ఒక వంద గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఇదిగోండి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక వెల్లిగడ్డ తీసుకున్నానండి, ఇలా పాయలు తీసేసాను. ఇదిగోండి రెండు టమాటాలు అనమాట, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఆయిల్, ఆయిల్ మనకి తగినట్టుగా వేసుకోవాలన్నమాట. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే ఇదిగోండి తాలింపుకని ఇట్లా కొంచెం పసుపు, ఎండుమిర్చి, పొట్టు మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, కరివేపాకు తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. అలాగే ఇదిగోండి కళ్ళుప్పు, టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇదిగోండి కళాయి పెట్టానండి, కళాయి వేడయింది. ఇప్పుడు ఒక గరిటె ఈ గరిటెతోటి ఆయిల్ వేసాను. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది చక్కగా దోరగా వేగించాలండి. ఇదిగోండి ఎండుమిర్చి చక్కగా వేగిపోయి ఇలా కొంచెం కలర్ మారాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇదిగోండి ఇదే కళాయిలో ఇంకొక గరిటె ఆయిల్ వేసాను. ఇందులో ఇదిగోండి టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేగించాలి. ఇదిగోండి టమాటా ఈ ఆయిల్లో బాగా మగ్గాలన్నమాట. అలాగే ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందామండి. ఇందులో కొంచెం నానబెట్టి ఉంచుకోవాలండి చింతపండు, తొందరగా నలుగుతుంది అనమాట. ఈ టమాటాతో పాటు ఈ చింతపండు కూడా చక్కగా నూనెలో ఉడుకుతుంది. ఇది చూసారా ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు ఇది కూడా ఒక గిన్నెలో తీసేసుకుందాం.
తిరిగి ఇదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేయాలండి. ఇప్పుడు మెంతికూర వేసేసుకోవాలండి. ఇలా కొంచెం వేసిన తర్వాత బాగా కలిపేస్తే ఇలా కిందకి మీదకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మిగిలింది వేసేసుకోవాలి. ఇదేం కట్ చేయక్కర్లేదు, కూరలోకి అయితే మనం ఆకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చడి కదండి, రుబ్బుతాం కదా, అందు గురించి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఆకు పలంగా వేసేసుకోవచ్చు. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గిస్తే పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట, పాడవదు. ఒక రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇదిగోండి చక్కగా మగ్గిపోయిందండి. ఇదిగోండి అసలు వాటర్ అనేది లేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి. ఎంత తక్కువ వస్తే ఎంత అయిందో చూసారా? అసలు కాడలు లేకోకుండా కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం రోట్లో వేసుకుని చక్కగా రోటి పచ్చడి చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసి దంచుకోవాలి. ఫస్ట్ బండతో దంచుతున్నానండి. మిర్చి బాగా నలగాలి అంటే బండతో దంచామనుకోండి బాగా నలుగుతాయి అన్నమాట. తర్వాత రుబ్బురాయితో రుబ్బుతాను. ఇదిగోండి ఎండుమిర్చి బాగా తొందరగా నలగాలి అంటే ఉప్పు వేసుకోవాలండి. అందులోనూ కళ్ళుప్పు అయితేనే బాగా నలుగుతుంది అనమాట. ఇదిగోండి టేస్ట్కి సరిపడినంత ఉప్పు నేను ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇదిగోండి ఇలా దంచిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి.
ఈ విధంగా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేయాలండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే మంచి సువాసన వస్తుంది అన్నమాట, పచ్చడి కమ్మగా ఉంటుంది. చూడండి, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిని ఈ నాలుగు మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బురాయితో రుబ్బేసుకోవచ్చు. ఇంకా ఇదంతా పైకి తీసేసుకున్న తర్వాత ఇదిగోండి రుబ్బురాయి పెట్టి ఇప్పుడు రుబ్బేస్తాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇదిగో మన టమాటా చింతపండు గుజ్జు ఉన్నది కదండి, ఇది వేసేసుకోవాలి. ఈ తడి వల్ల ఇదంతా మంచిగా నలుగుతుంది అన్నమాట. మంచి సువాసన వస్తుంది చక్కగా. ఇంకా మెంతికూర వేయకోకుండానే మంచి వాసన వస్తుంది కదా.
కమ్మటి వా కమ్మటి వాసన వస్తుందా? ఆ, ధనియాలు అవి అన్నీ వేసావు కదా మరి. జీలకర్ర
ధనియాలు వేయలేదండి.
జీలకర్ర
జీలకర్ర, వెల్లుల్లి.
మిరపకాయలు కూడా కమ్ చక్కగా అయితే కమ్మటి వాసన వస్తుంది.
అవును, మాడిపోకూడదు, మాడిపోకూడదు, అలా పచ్చిగా కూడా ఉండకూడదు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ అదో రుచి ఉంటుంది, ఇదో రుచి ఉంటుంది.
ఎండుమిరపకాయలు రుచి ఎక్కువ.
అవును. ఇదిగోండి, ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఆకు వేసేసుకోవచ్చు, మెంతికూర వేసేసుకోవచ్చు అన్నమాట. మెంతికూర ఫ్లేవరే చాలా బాగుంటుంది.
అలా కమ్మటి వాసన వస్తుందా? ఉమ్,
అవునండి, చక్కగా నలిగిపోయిందండి. ఎందుకంటే మెత్తగా ఉంటే బాగోదు, అన్నంలో కలుపు తినటానికి కొంచెం బరకగానే ఉండాలి రోటి పచ్చడి.
ఉమ్.
బాగా మెత్తగా ఉండకూడదండి, ఇడ్లీ దోశల్లో కొన్నట్టు ఉండకూడదు. ఇప్పుడు టేస్ట్ చూస్తాను ఆగండి ఎలా ఉందో.
చక్కగా పుల్ల పుల్లగా కారంగా ఉప్పుగా అదిరిపోయింది.
నువ్వు తింటుంటే నాకు నోరు ఊరిపోతుంది.
రోటి ముద్దలు పెట్టినా మీకు?
రైస్ అయిపోయిందా?
రైస్ అయిపోయింది, భోంచేసేద్దాం.
వేడి వేడిగా తినేయచ్చు కొద్దిగా.
ఓకే ఓకే అయిపోయింది, ఇంక తీసేస్తాను.
తీసే మరి. నాకు నోరు ఊరుతుంది.
మంచి చక్కగా ఉంది. ఇదిగో మీరు కొంచెం చూడండి, చూడండి, చక్కగా ఉంది. కారం, పులుపు, ఉప్పు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకేమీ ఎక్కువ తక్కువ అవ్వలేదన్నమాట. సాల్ట్ కూడా ఎక్కర్లేదు కదండి.
సాల్ట్ అక్కడ సరిపోయింది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు నోట్లో నువ్వు నీళ్ళు నోటం తగ్గాయి.
పచ్చడి చేసుకుంటే అలా ఉండాలన్నమాట, నోట్లో పెట్టుకోగానే అన్నట్టు ఉండాలి.
కారం ఉండాలి. బాగుంది.
మనం ఉట్టి చూస్తే ఉప్పు కారం ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, అన్నంలో కలుపుకునేసరికి కరెక్ట్గా సరిపోతుంది. మీకు రోటి పచ్చడి చేసి చాలా రోజులు అయింది కదా.
అదే మరి, రుబ్బురోలు పెద్ద అయిపోయింది, పచ్చడి ఏమో తక్కువ అయిపోయింది.
మరి పచ్చళ్ళు మరి ఎంతంత చేసుకోం కదండి, ఇంక రుబ్బురోలుకి సరిపడింత.
మళ్ళీ ఉన్నావా నలుగురమే కదా మరి.
అవును
రెండు రోజులు తినేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది మళ్ళీ.
అవును. ఇది ఇప్పుడు తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాడిది. అన్నీ నూనెలోనే వేగించాం కాబట్టి తాలింపు ఏం అవసరం లేదు. కానీ మీకోసం నేను తాలింపు వేస్తాను ఈవేళ. తాలింపు వేసుకుంటే టూ డేస్ ఇంక అసలు డౌట్ లేదు, బయట పెట్టుకున్నా కూడా ఏం పాడవదు.
ఇది.
ఇప్పుడు తాలింపు వేసి ఇదిగోండి తా పచ్చడి తాలింపు వేయడం కోసం కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఇదిగోండి ఈ గరిటెతోటి ఒక గరిటె ఆయిల్ వేసాను. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను పొట్టు మినపప్పు వేస్తున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా నాలుగు ఇలా తుంచేసుకుని వేసుకుంటే, ఇలాగ తుంచేసి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదిగోండి పోపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఇప్పుడు మనం రుబ్బి రెడీగా ఉంచుకున్న పచ్చడి వేసేసుకోవాలి. ఫ్లేమ్ బాగా తగ్గించాలండి, మాడిపోతుంది. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, నోరూరించే మెంతికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. బాగుంది కదండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి శుభ్రంగా ఇంటిల్లిపాది రెండు రోజులు హ్యాపీగా తినొచ్చు. రెండు రోజులు అంటే రెండు రోజులు మనకి రోటి పచ్చడి చేసే పని తప్పుతుంది అనమాట. ఒక రోజు కష్టపడితే రెండు రోజులు తినొచ్చు.
ఇప్పుడు జనరేషన్కి రోటి పచ్చడి టేస్ట్ తెలీదు.
అవును, మా కోడలికి కూడా తెలుసో తెలీదో ఈవేళ టెస్ట్ చేయాలి. వర్క్ వర్క్ చేసుకుంటుందండి.
చెయ్యాలి. ఇదేం పచ్చడి అడగాలి అసలు ముందు.
ఏం పచ్చడి అని చూపించాలి, తర్వాత ఎలా ఉందో అడగాలి. మనకి ఇష్టమా కాదా రోటి పచ్చళ్ళు, నేను ఇంతవరకు అడగలేదు, ఇప్పుడు కనుక్కోవాలన్నమాట ఒక్కోటి ఒక్కోటి. ఇదిగోండి నోరూరించే మెంతికూర పచ్చడి తిని చూసి చెప్పండి. ఇదిగోండి అలాగే పప్పుచారు, ఇదిగోండి అప్పడాలు. అప్పడాలు కొంచెం పెద్ద గిన్నెలో పెట్టి ఇలా మూత పెట్టేసరికి ఇరిగిపోనియండి, ఏమనుకోవద్దు. ఓకే, టేస్ట్ చూసి చెప్పండి ఇప్పుడు.
కొంచెం ఒత్తుగానే కలుపుకోవాలి. మిరపకాయ కూడా పెట్టుకోవాలి దాంట్లో. చూసారా? రెండు ముద్దలు తిన్నప్పుడు టేస్ట్ చెప్తా.
సరే.
చాలా బాగుంది. పోపు పెట్టావు కదా, శనగబద్దలు మినపబద్దలు కూడా తగులుతుంటే ఆహా మహత్తరంగా ఉందనుకో.
<laughs>
చాలా బాగుంది పచ్చడి.
Thank you.
ఇది ఏ పచ్చడి అని కూడా ఎవరు తెలియదు. మన కోడలు చెప్పు, ఇది ఏం పచ్చడో చెప్పమ్మా
<laughs> సరే, అడుగుదాం, ఇదేం పచ్చడమ్మా అని అడుగుదాం భోంచేసేటప్పుడు.
అడగాలి. భోజనం చేసినప్పుడు అడిగితే ఏం పచ్చడి అనేది చెప్పలేదు, చెప్పలేరు మనం. ఇది చూస్తే కానీ తెలియదు.
అవును, చేసే విధానం చూస్తేనే కానీ తెలియదు అనమాట.
తెలియదు. చాలా బాగుంది. రైస్ కూడా చాలా వేడి వేడిగా ఉంది కదా.
అవును,
ఆకలి కూడా బాగా దంచి కొడుతుంది, ఇంకా బాగా టేస్ట్ అనిపించేస్తుంది.
<laughs>
ఇప్పుడు కొంచెం పప్పుచారు వేసుకుని అప్పుడు నంచుకుని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
అవును,
కొంచెం పప్పుచారు వేసుకుందాం. పప్పుచారు వేసుకుని పచ్చడి నంచుకుని అబ్బా ఆహా,
<laughs>
పప్పుచారు మెంతికూర విత్ అప్పడం చాలా బాగుంది. మెంతికూర పచ్చడి, పప్పుచారు, అప్పడం
మంచి కాంబినేషన్.
కాంబినేషన్ మంచి కాంబినేషన్ ఉంది. పప్పుచారు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంది. ఈ అప్పుడు మధ్య నంచుకుంటే ఆహా. చూసుకోవాలి, నోరు ఊరిపోవాలి.
<laughs> వెంటనే చేసుకుని తినాలి.
నువ్వు పచ్చడి చేస్తా ఉంటే నాకే నోరు ఊరిపోయింది. ఇంకా పప్పుచారు కూడా కాంబినేషన్ పెట్టు. అదే ఇంకా ఒక ముద్ద పెట్టుకుని కొంచెం అప్పడం కొనుక్కుంటే అద్భుతంగా ఉంది.
<laughs>
అద్భుత, చాలా బాగుందండి. నాకు వెజ్ అంటే బాగా ఇష్టం, ఏమంటే ఇంకా బాగా ఇష్టం. ఇలా ఉండాలి కాంబినేషన్, చక్కగా రుచికరంగా తినొచ్చు. ఒక ఎవరు తిన్న తిన్నన్నంలో కూడా చక్కగా తింటారు ఈ కాంబినేషన్లో పెడితే.
అవును,
పిల్లలు కూడా చక్కగా తింటారు. చాలా బాగుంది. మంచి పచ్చడి చేసావా శిరీష?
<laughs> ఏంటి కొత్తగా పేరు పెట్టి పిలుస్తున్నారు? <laughs> నన్ను అసలు పేరు పెట్టి పిలవరు కదా.
మంచి పచ్చడి చేసావా శిరీష?
<laughs>
అదిరిందమ్మా శిరీష.
<laughs> Thank you.
ఈ మినపబద్దలు శనగబద్దలు తగులుతుంటే నోటికి ఇంకా కమ్మగా ఉంటుంది. చాలు చాలు. అబ్బా,
బాగుందా? Thank you.
ఒక ముద్ద అన్నం ఎక్కువ తినేసండి ఈ పచ్చడి కాంబినేషన్ తోటి.
పెరుగు
ఇంకా పెరిగిండి, పెరుగు ఇక్కడ వేసుకుని ఇంకా టైట్ అయిపోయింది.
అయితే పప్పుచారు వేసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పచ్చడి చేసే విధానం చూస్తారు కదండి, సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి రెండు రోజులు వస్తుంది అనమాట మనకి ఇంటిల్లి పాదికిని. రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. రోట్లో చేస్తే మరీ రుచిగా ఉంటుంది అనమాట మిక్సీలో పట్టుకోవడం కంటే. మీకు ఎవరికైనా అందుబాటులో రోళ్ళు ఏమన్నా ఉంటే కనుక రోట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం కష్టమైనా కానీ అందరూ హ్యాపీగా తింటారు. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.